ఎవ్రీవన్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇంకా మనకైతే రైన్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ త్రీ మంత్స్ వరకు అయితే ఇలానే ఇంకా వర్షాలు అయితే రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయి కదా. ఇంకా చాలామంది నెగ్లెక్ట్గా ఉంటున్నారు, వర్షాకాలం సీజన్ కదా స్టార్ట్ అయిపోయింది. కొంతమంది అలర్ట్గా ఉండాలని చెప్పేసి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా వరకు మనమైతే ఈ సీజన్ అంతా బ్యాడ్ న్యూస్ వింటూ ఉంటాము. ఇంకా టీవీస్లలో న్యూస్ పేపర్స్లలో బ్యాడ్ న్యూస్ అయితే వినాల్సి వస్తుంది. ఇంకా ఈ సీజన్లో కొంతమంది అలర్ట్గా ఉంటారని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ముఖ్యంగా ఏంటంటే గాలిదుమ్ములు వస్తూ ఉంటాయి కదా, ఇంకా ఈవినింగ్ టైంలో, ఇంకా డే టైంలో, నైట్ టైంలో అలాంటి వాళ్ళు జర్నీ జర్నీ చేసే వాళ్ళు ఉంటారు. ఇంకా చెట్ల కింద ఆగడం లాంటివి చేస్తూ ఉంటారు. బట్ అలాంటివి చేయకండి, ఎందుకంటే ఇంకా గాలిదుమ్ములు వచ్చినప్పుడు చెట్లు విరిగిపోవడం కామన్. ఇంకా చాలామంది ఇలాంటి పిల్లలు కూడా సరే, పిల్లలు కూడా గాలిదుమ్ము వచ్చినప్పుడు బయటికి పంపించడము, కొంచెం కేర్గా ఉండండి పిల్లల విషయంలో. అలాగే ఇంకా స్విచ్ బోర్డుల దగ్గరికి వెళ్తూ ఉంటారు, ఇంకా పవర్ అయితే పాస్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంకా రైన్ సీజన్ కదా, ఎప్పుడేం జరుగుతుందో తెలీదు, షార్టేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఇళ్లల్లో పవర్స్. అందుకనేసి కొంచెం అలర్ట్గా ఉండండి. పిల్లల్ని స్విచ్ బోర్డ్స్ దగ్గరికి పంపించడం కానీ, పెద్దవాళ్ళు హౌస్ వైఫ్స్ అయితే ముఖ్యంగా ఇంకా దండాల పైన బట్టలు ఎండేస్తూ ఉంటారు కదా ఇంకా రైన్ సీజన్లో, వాళ్ళు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకంటే ఏ టైంలో ఏం జరుగుతుందో తెలీదు. అలాగే చూసి నడవండి రోడ్ పైన. ఎలాగో ఇంకా మనకు అక్కడ వాటర్ కొంచెమే ఉన్నాయి అనేసి మనం వెళ్ళిపోతూ ఉంటాము, బట్ ఆ వాటర్లో రాళ్ళే ఉండొచ్చు, గుంటలే ఉండొచ్చు. డ్రైవింగ్ చేసే వాళ్ళు కానీ నడిచే వాళ్ళు కానీ జర జాగ్రత్తగా వెళ్ళండి. అలాగే డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ముఖ్యంగా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ వర్షాకాలం సీజన్ వచ్చినప్పుడు వర్షం వస్తుండగా ఇంకా పాత బిల్డింగ్లో అయితే నిలబడడం లాంటివి చేస్తూ ఉంటారు. బట్ అలాంటివి అయితే చేయకండి, ఎందుకంటే ఏ టైంలో ఏ బిల్డింగ్ కూలుతుందో చెప్పలేం. పాత బిల్డింగ్ కానీ డాబాలు ఎక్కి అవుట్ సైడ్ గోడలు పట్టుకోవడం కానీ అలాంటివి చేయొద్దు. అలాగే దండాల దగ్గర లేడీస్ బట్టలు ఎండేసేటప్పుడు ముఖ్యంగా లేడీస్ అయితే చాలామంది ఇలాంటి బ్యాడ్ న్యూస్ అయితే ప్రతి ఇయర్ వింటున్నాము, కొంచెం కేర్గా ఉండండి. స్విచ్ బోర్డ్స్ దగ్గరికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకండి. అలాగే ఉరుములు లాంటివి వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ స్విచ్చెస్ ఆఫ్ చేసుకోవడము, లేదంటే మెయిన్ ఆఫ్ చేసుకోవడం లాంటివి చేయండి. చాలా అంటే చాలా అలర్ట్గా ఉండండి. ఇంకా వీటితో పాటు ఇంకా పిల్లలకైతే కొంచెం కేర్ తీసుకోండి. ఇంకా రైన్ సీజన్ కదా, పిల్లలని కాదు పెద్దవాళ్ళైనా సరే ఇంకా ఈ సీజన్ అంతా ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండండి. ప్రతిదీ మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు చాలా అలర్ట్గా ఉండండి. ఈ సీజన్లో ఏమైనా జరగరాంది జరిగిందంటే ఇంకా చూడడానికి వన్ సెకండ్ ఏమైనా జరగవచ్చు, లైఫ్ని కింద మీద ఏదైనా చేసేయచ్చు. తర్వాత బాధపడితే వచ్చే లాభం అంటూ ఏం లేదు. ఏదైనా జరగక ముందు కేర్ తీసుకొని ప్రతి పేరెంట్స్ పిల్లల విషయంలో అలర్ట్గా ఉండండి. అలాగే పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా సరే ఇంట్లో ఏజెడ్ వాళ్ళు ఉన్నా సరే జర జాగ్రత్తగా నడిచేటప్పుడు కానీ ఏదైనా చూసుకోండి. ఇంకా ఎందుకంటే ఏదైనా జరిగిన తర్వాత మనం ఎంత బాధపడినా ఒక్కసారి పోయింది మళ్ళీ తిరిగి కోల్పోయిన తర్వాత మళ్ళీ తిరిగి రాదు కదా లైఫ్లోకి. Okay friends, bye everyone, thank you for watching. Video నచ్చితే మాత్రం లైక్ చేయండి అబ్బా.